Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. Karkataka రాశి వారికి గోచార గురుగ్రహం మిథున రాశిని వదిలి మీ యొక్క జన్మరాశి అయినటువంటి కర్కాటకంలో స్థితి పొందడం వల్ల అక్టోబర్ 18, 2025 నుండి డిసెంబర్ 5, 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, పాజిటివ్ ఫలితాలు, నెగిటివ్ ఫలితాలు, పరిహారాలు, చివరిన రివ్యూ చేసుకోవటం, ఇవన్నీ కూడా చూద్దామని చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కర్కాటక రాశి జలరాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటకంలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఇక గురు గోచార ఫలితాలు వర్తిస్తాయి. 12 రాశులలో గురుగ్రహం బలం పొందేది అంటే ఎగ్జాల్ట్ అయ్యేది కర్కాటకం. అందుకనే ఈ వీడియో చేసుకుంటూ ఉన్నాం. సో మీ యొక్క జన్మ రాశిలోకి గురుడు వచ్చారు. సహజంగా గురుడు 5 డిగ్రీల వద్ద పుష్యమి నక్షత్రం వద్ద ఎగ్జాల్ట్ అవుతారండి. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని. ఆ శని మీ రాశి నుండి 9లో ఉన్నాడు. గురుడింట శని ఉన్నారు. గురువు ఏమో స్వనక్షత్రం మీద పునర్వసు మీద ఉన్నారు. అంటే గురుడు పునర్వసు 4వ మీద పయనం చేస్తున్నారు 0 డిగ్రీల వద్ద. శనేశ్వరుడు 1-2 డిగ్రీల వద్ద 45 రోజుల పాటుగా ఉంటారు. అంటే దాదాపుగా కోణంలో ఉన్నా కూడా దగ్గర డిగ్రీలు 2 డిగ్రీస్ లోపలే ఉన్నారు. కాబట్టి ఆధ్యాత్మికత వెల్లివిరటము, స్పిరిచువాలిటీ బాగా గ్రో చేసుకుంటారు. అదేవిధంగా జీవితంలో స్థిరపడాలనుకునే వారికి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఎవరైనా గతంలో మొదటి వివాహ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొని రెండవ వివాహానికి వెళ్దాం అనుకునే వారికి కూడా కొంచెం పాజిటివ్గా అయితే ఉంటుందండి. చాలా ఆస్పెక్ట్లో ఈ యొక్క గురుగ్రహం మీకు మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అసలు మీ యొక్క జన్మరాశి జన్మ లగ్నము అయినటువంటి కర్కాటకంలోకి వస్తున్నారు. ఏమిటి రాశి లగ్నం అంటే? మీ యొక్క మనస్సు, మీ యొక్క శరీరము, మీ యొక్క కీర్తి, మీ యొక్క ఇమ్యూనిటీ, మీ యొక్క వ్యక్తిత్వము, జీవన దిశ, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి జన్మరాశి మరియు జన్మలగ్నంలో గురుడు వస్తున్నారు కాబట్టి సో ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. గతంలో కంటే మీలో చాలా మెచ్యూరిటీ ఉంటుంది. మీ ఆలోచన విధానం కూడా చాలా మార్పు వస్తుందండి. కాబట్టి ఏంటంటే సో అత్యంత శ్రేయస్కరమైన ఫలితాలు అందుకోబోతున్నారు. మరి గురుగ్రహానికి అన్ని గ్రహాల్లాగా సప్తమ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు అంటే 5, 9 స్థానాల మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు ఆయన. కాబట్టి మీ యొక్క రాశిలో ఉండి 5వ స్థానం మీద దృష్టి పెడతారు, 7వ స్థానం మీద పెడతారు, 9వ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. మనకు తెలుసు 5వ స్థానం అంటే ఏంటి? సంతాన స్థానం, మంత్రస్థానము, సో ప్రేమ, ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ ఇండికేట్ చేస్తూ ఉంటాయి. మరి 7వ స్థానం అంటే లీగల్ బాండేజ్, వ్యాపారము, వివాహ జీవితము, బహుదూరము, విదేశాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. 9వ స్థానం అంటే ఆధ్యాత్మికత, హైయర్ ఎడ్యుకేషను, దూర ప్రాంతంలో నివాసము, ఇవన్నీ కూడా మనకు ఇండికేట్ చేస్తూ ఉంటాయండి. మరి ఇవన్నీ ఎలాంటి ఫలితాలు ఇస్తాయి? ముఖ్యంగా ఏంటంటే పాజిటివ్ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా విద్యార్థులకు ఏ విధంగా ఉందంటే స్టూడెంట్స్కి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, చదువు మీద ధ్యాస పెరుగుతుంది. వారి యొక్క ఫోకస్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయని చెప్పాలి. హైయర్ ఎడ్యుకేషన్కి అయితేనేమి, ఫారిన్ విద్యకైతేనేమి మంచి అనుకూలమైన సమయం అని చెప్పాలండి. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసే విద్యార్థులకి కూడా పాజిటివ్ అవుట్కమ్ ఉంటుందని చెప్పాలి. టీచర్స్, మెంటర్స్ ఇలాంటి వారి నుండి కూడా మంచి సహకారం లభిస్తుంది. సో మోటివేట్ అవుతారు అని చెప్పవచ్చు. మరి విద్యార్థులకు చూసాం, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది? మీ యొక్క రాశిలో, మీ యొక్క లగ్నంలో గురుడు ఉండటం వల్ల మంచి పేరు, మంచి ప్రతిష్ట దొరుకుతుంది. ప్రమోషన్ దొరకవచ్చు మీకు. లేదంటే కొంతమందికి రికగ్నిషన్, పేరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు మెండుగా ఉంటాయండి. లక్ పెరుగుతుంది. ఆపర్చునిటీస్ కూడా మీకు అవకాశాలు మెండుగా వస్తాయి. పై అధికారుల యొక్క విశ్వాసాన్ని మీరు చూరగొంటారు అని కూడా చెప్పవచ్చు. సో మరి ఉద్యోగస్తులు చూసాము. మరి ఈ యొక్క వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుందంటే పార్ట్నర్షిప్ బిజినెస్లో విజయాలు ఉంటాయి. గురుదృష్టి ఎప్పుడు కూడా మంచిదే కదా. సో కాబట్టి ఏంటంటే ఎవరైతే పార్ట్నర్షిప్లో ఉంటారో గతంలో ఉన్న మాట పట్టింపులు, ఇష్యూస్ కొన్ని తొలగిపోయి సక్సెస్ఫుల్గా వాళ్ళ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు అని చెప్పవచ్చు. కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయటం, కొత్త కొత్త బిజినెస్ కాంట్రాక్ట్లు మీరు తీసుకోవటం కూడా మీరు గమనించవచ్చండి. ఈ యొక్క సమయంలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు కూడా మంచి శుభత్వం ఉంటుంది. 9వ స్థానం అంటే లాంగ్ టర్మ్ కాబట్టి అది కూడా బాగుంటుంది. క్లయింట్స్, కస్టమర్స్ నుండి మంచి ఆదరణ, మంచి రివ్యూస్ కూడా వస్తాయండి. సో చాలామంది బిజినెస్ చేస్తూ ఉంటారు కానీ సో వాళ్ళ యొక్క ఒక కన్జ్యూమర్ వచ్చిన తర్వాత ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత రాబోయే క్లయింట్స్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా బిజినెస్లో పనికి వస్తాయి. మరి ప్రేమ, లవ్ 5వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా. అదేవిధంగా తర్వాత వివాహం గురించి చూద్దాం. సప్తమి స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి వివాహానికి బలం, యోగం బలంగా ఉంటుంది. గురు శనులు కూడా పొందంలో ఉన్నారు కాబట్టి వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న అమ్మాయిలకు అబ్బాయిలకు సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉందండి. మరి కన్ఫర్మ్గా కుదురుతాయంటే మీ యొక్క వ్యక్తిగత జాతకం చెక్ చేసుకోండి. మీకు వివాహానికి సంబంధించిన దశలు కానీ అంతస్తులు కానీ జరుగుతూ ఉంటే డెఫినెట్గా కుదురుతుందండి. సో మరి పెళ్ళైన వారికి ఎట్లా ఉంటుందంటే పెళ్ళైన వారికి కొంచెం హార్మోని, అండర్స్టాండింగ్ ఉంటుంది, లవ్ అండ్ అఫెక్షన్తో ఉంటారు. సో సింగిల్గా ఉన్న వారికి ఎవరైతే ఉంటారో వారికి అమ్మాయిలకు అబ్బాయిలు, అబ్బాయిలకు అమ్మాయిలకి ఫ్రెండ్స్ పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది ప్రేమలో కూడా పడే అవకాశం ఉంటుంది. కుటుంబ పెద్దల సహకారంతో మరికొంతమంది వివాహాన్ని కూడా చేసుకునే అవకాశం కూడా కనబడుతూ ఉందండి. మరి ధనానికి సంబంధించి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే ఇన్కమ్ స్ట్రీమ్ అనేది కన్సిస్టెన్సీగా ఉంటుంది. ఏదో ఒక మార్గం ద్వారా ఇన్కమ్ అనేది పెరుగుతూనే ఉంటుంది, స్టెబిలిటీ ఉంటుంది. ఆస్తి కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనుగోలు చేసే అవకాశం చాలా బలంగా ఉందండి. అదేవిధంగా 9వ స్థానంలో శని ఉండి 9వ స్థానం కూడా గురుడు చూస్తూ ఉన్నారు కాబట్టి విదేశాల నుండి, ఫారిన్ సోర్సెస్ నుండి కూడా మీకు ఏదో ఒక రకంగా గిఫ్ట్ల రూపేణ కావచ్చు, ధన రూపేణ కావచ్చు, మీరు బెనిఫిట్ కూడా పొందే అవకాశం అయితే ఉంది. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితే కనుక ఇప్పుడు పెట్టేటువంటి పెట్టుబడులు మంచి భవిష్యత్తులో ఫ్లవరిష్ని అంటే పెరుగుదలను ఇస్తాయి అని చెప్పవచ్చండి. మరి ఆరోగ్య విషయానికి వచ్చే వరకు సో లగ్నంలో మీ యొక్క రాశిలో కర్కాటక రాశిలో కర్కాటక లగ్నం కావచ్చు, గురుడు వచ్చారు కాబట్టి మీలో ధైర్యము, పరాక్రమం ఉంటుంది, మంచి ఇమ్యూనిటీ పవర్ లెవెల్స్ పెరుగుతాయి. అదేవిధంగా రెసిస్టెన్స్ పవర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అది గతంలో ఉన్నటువంటి ఏదైనా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పవచ్చు. మరి పాజిటివ్ కోణంలో చూసాం, ప్రతి దానికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది కదా. మరి నెగిటివ్ ఫలితాలు ఏమైనా ఉంటాయంటే సో మనం సరి చేసుకోవడానికి ఇది మనకు ఉపయోగపడుతుందండి. గురుడు కనుక రాశిలో బలంగా ఉంటే కొంత అహంకారం పెరిగే అవకాశం ఉంటుందండి. కారణం మీ యొక్క రాశి మీ యొక్క లగ్నంలో గురుడు ఉన్నారు కాబట్టి, అంటే అధికంగా ఆత్మవిశ్వాసం ఉంటుంది. సో ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మంచిది కాదు. ఏడవ దృష్టి స్థానం మీద ఆరవ అధిపతి మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. సో ఈయన ఆరవ అధిపతి ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి పిల్లల చదువులో డిస్ట్రాక్షన్స్ లేకుండా మీ యొక్క ఫోకస్ కూడా ఉండాలి. కాబట్టి అది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి. తొమ్మిదవ ఇంటిపై దృష్టి ఉంది, గురు దృష్టి. అంటే ఆధ్యాత్మిక విషయంలో కొన్నిసార్లు ఏంటంటే ఉంటుంది, కానీ అక్కడ శని కూర్చొని ఉన్నారు, ఆచరణలో లోపం ఉంటుంది, అభిమానం ఉంటుంది, మతాభిమానం ఉంటుంది, ఆధ్యాత్మికత ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంచెం ఆచరించడంలో సో చిన్న తప్పులు దొరికే అవకాశం కూడా ఉంటుంది, చేయలేకపోవచ్చు కూడా. పరిహారాలు చూస్తే ముఖ్యంగా గురువారం రోజున పసుపు రంగు బట్టలు ధరించండి. మీకు ఆరో అధిపతి అయినా తొమ్మిదవ అధిపతి కూడా కాబట్టి అయినా బలమైన స్థానం కాబట్టి ఎవరిడే వీలు కాకపోయినా లైట్ కలర్ ఎల్లో క్లాత్ ధరించవచ్చు. అదేవిధంగా ఓం గురవే నమః ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని విధిగా మార్నింగ్ స్నానం చేసినాక చదవడం చేస్తూ ఉంటే మంచిది. చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని గోరువెచ్చని స్నానం చేస్తే కూడా మంచిది. సో అదేవిధంగా ఆరవ స్థానాధిపతి కదా ఆయన, ఆరు సర్వీస్ కదా, పేద విద్యార్థులు అంటే వాళ్ళకి చదువుకునే ఆలోచన కానీ చదువుకునే కెపాసిటీ ఉండి డబ్బులు లేకపోతే అలాంటి వారు సహాయం చేయొచ్చు. గురువులు ఉంటారు మనకు విద్యను అందించడంలో, మన ప్రాస్పెరిటీ అభివృద్ధికి పాటుపడిన వారు ఎవరైనా అంటే వారిని సత్కరించడం కావచ్చు, ఇలాంటి చేస్తూ ఉండండి. తల్లిదండ్రులను పెద్దవారిని గౌరవించడం వల్ల కూడా మీకు గురుబలం పెరుగుతుందండి. మొత్తంగా మనం కనుక చిన్న సమీక్ష చేసుకుంటే ఈ అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు కూడా మీరు చేసేటువంటి నిర్ణయాలు కానీ ఆలోచన కానీ మీకు మంచి ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ ఇస్తుంది. లైఫ్లో టర్నింగ్ పాయింట్ లాగా పనికొస్తుంది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఒకవేళ లాంగ్ టర్మ్ డిసిషన్స్ అయితే కనుక రాబోయే 2026 జూన్ నుండి 2027 మే వరకు గురుడు మీ యొక్క స్థితి స్ట్రాంగ్గా ఉంటుంది కర్కాటకంలో. ఇది ట్రైలర్ లాంటిది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు వేసేటువంటి స్టెప్స్ అప్పటికి దారితీస్తాయి, ఒక కాంక్రీట్ రోడ్డు వేస్తుందని చెప్పవచ్చండి. మొత్తం మీద చూస్తే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, వివాహం, ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా పాజిటివ్గా ఉంది. కానీ ఒకటే కొంచెం అహంకారం తగ్గించుకోవాలి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయం మీద కూడా కొంత జాగ్రత్త వహిస్తే సరిపోతుందండి. సో మొత్తంగా మనం రెమెడీ చేసుకున్నాం. ఏదేమైనా సరైన సమయంలో పరిహారాలు చేసుకుంటే కూడా కొంచెం మనకు ఆ బాధ, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా తగ్గుతుంది అని చెప్పవచ్చండి. సో మీకు కనుక ఇంకా కర్కాటక రాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, ఈ రాశిలో మీ జన్మం ఎందుకు జరిగింది అని ఒక వీడియో రిలీజ్ చేస్తాం. సో చూడని వారు ఎవరైనా ఉంటే వారి కోసం ఈ యొక్క డిస్క్రిప్షన్లో ఈ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వాచ్ చేయగలరు. మీరు కనుక ఇంకా ఔత్సాహికులై ఉండి జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటున్నారా అయితే కనుక గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి VMK Astro Numerology app download చేసుకోగలరు. అందులో 30 రోజుల ఆస్ట్రాలజీ బిగినర్స్ కోర్సు ఉంటుందండి. 30 days astrology beginners course ఉంటుంది. సో అందులో మంచి మంచి అంటే వీడియో రూపేణా స్క్రీన్ మీద కూడా మ్యాటర్ క్లియర్గా తెలుగులో రాసి ఉంటుంది. మీరు వింటూ రాసుకోవచ్చు, మళ్ళీ వినొచ్చు. మీ ఒకవేళ కనుక మీరు సమయం కుదరకపోతే మీకు అందులో లోడ్ అయ్యి ఉంటూ ఉంటాయి కాబట్టి సో తర్వాత కూడా వినడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. PDF కూడా మీకు ఇవ్వడం జరిగిందండి. సో ఆ కోర్సు లాగిన్ అవ్వండి, డెఫినెట్గా మీకు అది మంచిగా చేస్తుందని భావిస్తున్నాను. మీకోసం కావచ్చు, మీ కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, కొంతమంది రీసెర్చ్ పర్పస్ కోసం కూడా కావచ్చు అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.